దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
చంచలంబగు జగతి లోపల శాశ్వతం బొకటేదిరా. కన్ను మూసి తెరిచినంతనే కలిమిలేములు మాయురా. చంచలంబగు గతి లోపల శాశ్వతం బొకటేదిరా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. నీది నాది అనుచునరుడా వాదులాడా బోకురా. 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 చంచలంబగు జగతి లోపల శాశ్వతం బొకటేదిరా. కన్ను మూసి తెరిచినంతనే కలిమిలేములు మాయురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం బొకటేదిరా. రాజు రౌతు ఎనడి భేదము దేహముండే వరకురా. రాజు రౌతు అనడి భేదము దేహముండే వరకురా. మట్టి మట్టిలో కలసినాక ఎట్టి భేదము లేదురా. మట్టి మట్టిలో కలసినాక ఎట్టి భేదము లేదురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. కన్ను మూసి తెరిచినంతనే కలిమిలేములు మాయురా. కన్ను మూసి తెరిచినంతనే కలిమిలేములు మాయురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. తత్వమర్మము తెలియక నువ్వు తప్పుదారిన బోకురా. తత్వమర్మము తెలియక నువ్వు తప్పుదారిన బోకురా. తత్వమర్మము తెలియక నువ్వు తప్పుదారిన బోకురా. ఆత్మ యొక్కటే చావులేక అంతటను వెలుగొందురా. ఆత్మ యొక్కటే చావులేక అంతటను వెలుగొందురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. కన్ను మూసి తెరిచినంతనే కలిమిలేములు మాయురా. కన్ను మూసి తెరిచినంతనే కలిమిలేములు మాయురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా.